శుభోదయం. నా పేరు you Shankar. KB పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు ఛందస్సు తెలియజేస్తున్నాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, గురువులు, లఘువులు, యతులు, ప్రాసనాలు మొదలైన వాటిని గురించి తెలియజేసేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉత్తరించేది. దీనిని లా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు కానివి ఆ ఉదాహరణ ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు క, చ, మ, ర, ల. దీర్ఘం లేని సంయుక్తాక్షరాలు న, జ్ఞ, ఞ, చ, క్య. గురువు రెండు రెండు మాత్రా కాలంలో ఉత్తరించేది. దీనిని గా అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. గురువులను ఎట్లా గుర్తించాలో చూద్దాం. దీర్ఘాక్షరాలు ఆ, ఈ, ఏ, ఉ, ఏ, ఓ. ఐ ఔలతో కూడిన అల్ హల్లులు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్ష అక్షరాలు అం, చం, ఇం, కం, మం. విసర్గతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు కన్, నిన్, దూర్, విద్. దీ దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంయుక్తాక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, రిక్తె, చోట్ల, దివ్య. ధన్ ధన్యవాదాలు.